Good morning to all. ఈరోజు పిఠాపురం నాగేశ్వరరావు గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ తెలుగు గాయకులు పాతర్లగడ్డ నాగేశ్వరరావు పూర్తి పేరు. ఐదు మే పంతొమ్మిది వందల ముప్పైలో జన్మించారండి. ఐదు మార్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది దాకా చురుకుగా పాటలు పాడారు. ఈయన సరదా పాటలు, హాస్య చతురత కలిగిన పాటలు పాడారు. అవే కళ్ళు కులగోత్రాల ద్వారా బాగా గుర్తింపు లభించింది దాంట్లో పాడిన పాటల ద్వారా. తెలుగు సినీ జగత్తులో మాధవపెద్ది సత్యం గారు, పిఠాపురం నాగేశ్వరరావు గారిని జంట గాయకులుగా పిలుచుకుంటారు. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో విశ్వనాథం గారికి అచ్చమ్మ గారి దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై మే ఐదున జన్మించారు. అసలు వీరి ఇంటి పేరు వచ్చి పాతర్లగడ్డ, కానీ చిత్తూరు నాగయ్య గారి ఇల్లు ఇంటి పేరు ఎలా ఊరి పేరు అయిందో పిఠాపురం వీరి ఊరి పేరండి, అదే ఇంటి పేరు అయింది. ఎస్ఎల్సి వరకు చదువుకున్నారు. ఆయన తండ్రి మంచి రంగస్థల నటుడు. రంగస్థలంపై మమకారంతో తండ్రి వారసత్వంగా వచ్చింది. గాత్ర శుద్ధి బాగా ఉన్న నాగేశ్వరరావు గారు స్నేహితుల ప్రో ప్రోద్బలంతో, తండ్రి ప్రోత్సాహంతో పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి నవ్య కళా సమితి వారి నాటకాలైన శ్రీకృష్ణ తులాభారం, బాలనాగమ్మ, శ్రీకృష్ణార్జున యుద్ధం, దేవదాసు, ఏకలవ్య, లోభి చింతామణి, రంగూన్ రౌడీ వంటి నాటకాల్లో అర్జునుడు, శ్రీకృష్ణుడు, దుర్యోధనుడు, సుబ్బిశెట్టి పాత్రను ధరించి ప్రేక్షక మెప్పులను పొందారు. విశేషం ఏమంటే పాడుకోలేని ఇతర నటులకు కూడా తెర వెనక నుండి పాటలు, పద్యాలు, శ్లోకాలు పాడే విధానానికి శ్రీకారం చుట్టారు. ఆ అనుభవంతోనే సినిమాల్లో పాడాలనే ఆశతో ఇంట్లో చెప్పకుండా మెడ్రాస్కి వచ్చేసారండి. పంతొమ్మిది వందల నలభై ఆరులో మంగళసూత్రం సినిమాతో తొలిగా పాడి సినీ రంగంలో కాలు మోపారు. అప్పటికి ఆయన వయసు వచ్చి పదహారు సంవత్సరాలేనండి. జెమినీ వారి ప్రతిష్టాత్మక చిత్రం చంద్రలేఖలో పాడే అవకాశం వచ్చింది. దాంతో పరిశ్రమలో నిలదొక్కున్నారండి. ఇరవై ఐదేళ్ళు సినిమాల పరిశ్రమలో ఉన్నారు. అన్ని హాస్య గీతాలు ఎక్కువ పాడారు. కమెడియన్స్కి పాటలు పాడారండి. ఘంటసాలతో మా ఊళ్ళో ఒక పడుచుంది అనే పాట అవే కళ్ళులో పాడారు. మాధవపెద్ది సత్యం గారితో అయ్యయ్యో జేబుల్లో డబ్బులు పోయేనే అనే కులగోత్రాల్లో పాట పిఠాపురం గారికి ఎనలేని పేరు తెచ్చాయి. ఈనాటికి ఆ పాటలు అందరి నోట్లలో నానుతూ ఉంటాయంటే అతిశయోక్తి కాదు. ఆయనకు చివరిసారిగా బొమ్మరిల్లులో ఒక పాట చల్లని రామయ్య చక్కని సీతమ్మ అనే పాట పాడారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఐదున మృతి చెందిన హాస్య గీతాల గోపురం వచ్చి శ్రీ పిఠాపురం నాగేశ్వరరావు గారండి. మొత్తం తెలుగు, తమిళ్, కన్నడ, హిందూ, హిందీ, సింహళ భాషల్లో ఏడు వేల సాంగ్స్ పాడారు.
ఆయన పాడిన పాటల సినిమాలు వచ్చి మంగళసూత్రాలు, మాయలమారి, పెళ్లి చేసి చూడు, చంద్రహారం, పెద్ద మనుషులు, జయసింహ, సువర్ణ సుందరి, ఇంటి గుట్టు, అత్త ఒకింటి కోడలే, ఉమాసుందరి, శ్రీ వెంకటేశ్వర మహత్యం, కులగోత్రాలు, దాగుడు మూతలు, పరమానందయ్య శిష్యుల కథ, లక్ష్మీనివాసం, భలే రంగడు, అవే కళ్ళు, బాలనాగమ్మ, ఆత్మీయులు, పల్నాడు యుద్ధం, తిరుమత తిరుపతమ్మ కథ, ఆరాధన, ఇద్దరు మిత్రులు, శభాష్ రాజా, వాగ్దానం, శాంతినివాసం, జయభేరి, కృష్ణలీలలు, శభాష్ రాముడు, పాండురంగ మహత్యం, సారంగధర, వరుడు కావాలి, జయం మనదే, రోజులు మారాయి, తోడు దొంగలు, పిచ్చి పుల్లయ్య, పల్లెటూరు పల్లెటూరు పిల్ల, షావుకారు మొదలగు సినిమాల్లో పాటలు పాడారండి. ఈయనకు వచ్చిన బిరుదులు వచ్చి ఆంధ్ర రఫీ, జనతా సింగర్, గాన గంధర్వ అని పిలుచుకునేవాళ్ళు. ఈయన కంఠం చాలా గంభీరంగాను హాస్యరత చతురతో ఉంటుందని మహమ్మద్ రఫీ గారు హిందీలో ఎంత పేరు తెచ్చుకున్నారో ఈయన అందుకనే సేమ్ ఆయన గొంతులానే ఉంటుందని ఈయన ఆంధ్ర రఫీ అని పిలిచేవాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాది నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది నాది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel. ప్రముఖ గాయకులతో కూడా కలిసి పాడారండి. ఘంటసాల గారు, మాధవపెద్ది సత్యం గారు, పాత సింగర్స్ అందరితో కలిసి ఈయన పాటలు పాడారు. ఈయన పాడిన పాటలో శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యంలో పదవే పోదాము గౌరీ అదొక పాట, గులకత్రాల్లో అయ్యయ్యో జేబుల్లో డబ్బులు పోయెనే అదొకటి, దాగుడు మూతల్లో వచ్చి డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకు ఇష్టం అనే పాట, లక్ష్మీనివాసంలో వచ్చి సోడా సోడా ఆంధ్ర సోడా మొదలగు పాటలండి.